National Means cum Merit Scholarship పరీక్షకు సెప్టెంబర్ నెల 6వ తేదీ చివరి గడువు ఉందని, నంద్యాల జిల్లా పరిధిలోని ఎంపిక చేసిన 334 ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో ప్రస్తుతం 8వ తరగతి చదువుతున్న విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చని జిల్లా నోడల్ అధికారి లక్ష్మీనారాయణ పేర్కొన్నారు. ఈ పరీక్షకు సంబంధించిన వివరాలను వారు మీడియాకు వెల్లడించారు. వీరితో పాటు నంద్యాల జిల్లా విద్యాశాఖ అధికారి సుధాకర్ రెడ్డి ఉన్నారు.
డిస్ట్రిక్ట్ నోడల్ ఆఫీసర్ పి లక్ష్మీనారాయణ మాట్లాడుతున్నాను. మనకు నంద్యాల జిల్లాలో నేషనల్ మీన్స్ మెరిట్ స్కాలర్షిప్ యథావిధిగా ప్రతి సంవత్సరం జరిగినట్టుగానే ఈ సంవత్సరం కూడా డిసెంబర్లో 8వ తారీఖున నిర్వహించబడుతుంది. కాబట్టి దీనికి సంబంధించి అప్లికేషన్స్ ఈ నెల అంటే ఆగస్టు 5 నుంచి మొదలైనాయి. ఆ జిల్లాలో ఉండే 334 స్కూల్స్ ఎవరైతే ఎలిజిబుల్ అయినారో 334 స్కూల్స్ మనకు అప్లై చేయడానికి ఎలిజిబుల్ ఉంది. కాబట్టి 8వ తరగతి, ప్రస్తుతం 8వ తరగతి చదువుతున్న ప్రతి విద్యార్థి వీలైనంత వరకు, అంటే 50% మనకు ఏదైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉందో వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసేటట్టుగా చూడండి. కాబట్టి మీరు ప్రత్యేకమైన ఫోకస్ చేసేసి మన జిల్లాలో ఎక్కువ శాతం మంది సెలెక్ట్ అయ్యేటట్టు చూడండి. అయితే మీరు ఇక్కడ డేట్స్ గమనించాల్సిన విషయం ఏంటంటే, మనకు ఆగస్ట్ 5వ తారీఖు స్టార్ట్ అయ్యి అప్లికేషను మనకు వచ్చే నెల 6వ తారీఖు, అంటే మనకు 6/9/24న మనకు అప్లికేషన్ అనేది లాస్ట్ డేట్ ఉంది. కాబట్టి ఆ రోజు లోపల మీరు సంబంధిత హెచ్ఎం ద్వారా క్యాస్టు, ఇన్కము, బ్యాంక్ బుక్కు, మీ 7వ తరగతిలో ఉండే మార్క్స్ ప్రకారం మీరు సంబంధిత పాఠశాలలో అప్లై చేసుకోండి. 10వ తారీఖు మీరు పేమెంట్ చేయడానికి లాస్ట్ డేట్. కాబట్టి మీరు 10వ తారీఖు లోపల, అంటే 6వ తారీఖు లోపల మీరు హెచ్ఎం ద్వారా అప్లై చేయడము, 10వ తారీఖు లోపల పేమెంట్ చేసేసి డిస్ట్రిక్ట్ ఆఫీస్ నందు ఆ అప్లికేషన్ సబ్మిట్ చేయవలసి ఉంటుంది. కాబట్టి మన జిల్లాలో నుంచి అత్యధిక ప్రాధాన్యత ఉండేటట్టుగా చూసుకోండి. మన జిల్లాలో నుంచి దానికి ఓరియంటేషన్ క్లాసులు నిర్వహించండి. ఎన్ఎంఎంఎస్ పోయినసారి ఎట్లయితే మీరు సెలెక్ట్ చేసి సెలక్షన్కు అత్యధిక మంది అప్లై చేపించి మన జిల్లాను ముందు స్థాయిలో ఉంచారో, ఈసారి కూడా ఎన్ఎంఎంఎస్లో ఎక్కువ మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేయవలసిన బాధ్యత సంబంధిత హెచ్ఎంలు, ఎంఈఓల మీద ఉంది. కాబట్టి మీరు ఈసారి కూడా చూసుకోండి. ఆ తర్వాత ఒకసారి ఈ ఎన్ఎంఎంఎస్ స్కీమ్కి సంబంధించి మాట్లాడినట్లయితే మనకు డేట్ వచ్చేసి డిసెంబర్లో 8వ తారీఖు 2024లో జరుగుతుంది. అయితే ఇది ప్యాటర్న్ విషయము ఒక అవగాహన కల్పించడం కోసం ఈ ఎన్ఎంఎంఎస్ ఎట్లా జరుగుతుంది అంటే, ప్యాటర్న్ వచ్చేసి మ్యాట్, శాట్ అని రెండు ఎగ్జామ్స్ ఉంటాయి. కాబట్టి ఈ రెండిట్లలో కూడా క్వాలిఫై కావాలి. ఈ క్వాలిఫికేషన్ వచ్చేసి మనకు జనరల్ బీసీ పిహెచ్లోకి అయితే 36 మార్కులు, ఎస్సీ ఎస్టీకి అయితే 32 మార్కులు మినిమం వచ్చిండాలి. ఏదైనా సరే ఒక మ్యాట్లో ఎక్కువ వచ్చేసి శాట్లో దానికంటే క్వాలిఫికేషన్ కంటే తక్కువ వచ్చినట్లయితే వాళ్ళు ఎలిజిబుల్ కాదు. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. కాబట్టి మ్యాట్ టెస్ట్, శాట్ టెస్ట్ రెండు ఇంపార్టెంటే.
మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా చూసుకోవాల్సిన బాధ్యత, పిల్లలకు ఆ విషయం చెప్పాల్సిన బాధ్యత సంబంధిత హెచ్ఎంలు చూసుకోవాల్సింది. తర్వాత స్కాలర్షిప్ అమౌంట్ వచ్చేసరికి మనకు 12,000 ఎవ్రీ ఇయర్, అట్లా 4 సంవత్సరాలు అందుతుంది. అంటే ఎయిత్ క్లాస్ పిల్లలు రాసి సెలెక్ట్ అయితే నైన్త్లో, తర్వాత 10thలో, తర్వాత ఇంటర్ ఫస్ట్ ఇయర్లో, ఇంటర్ సెకండ్ ఇయర్లో. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, పిల్లవాడు ఖచ్చితంగా నైన్త్ కానీ, 10th కానీ, ఇంటర్ కానీ, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ కానీ, సెకండ్ ఇయర్ కానీ ఆ గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లో వితౌట్ హాస్టల్లో ఉండే దాంట్లో ఉంటేనే ఎలిజిబిలిటీ. ఈ విషయం ఎప్పుడైనా పిల్లవాడు ప్రైవేట్ స్కూల్ పోవడం కానీ, ప్రైవేట్ మేనేజ్మెంట్ పోవడం కానీ, హాస్టల్ ఉండే గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్కు చేరడం కానీ చేరినట్లయితే ఈ స్కాలర్షిప్ అంతటితో క్లోజ్ అవుతుంది. ఈ విషయాన్ని గమనించి పిల్లలకు అవగాహన కల్పించగలరు.